हाय हेलो, ये एक साइज का आने के लिए दिखाते हैं आपको। पूरा एक साइज का आता, सिंपल वन साइज का फिल्स आता पूरा।
మనం లంగాకైతే కుచ్చులు కుడతాం కదా, ఈ కుచ్చులు అనేవి మనం స్టిచ్ చేసేటప్పుడు ఏంటిది, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ స్టిచ్ చేస్తాం కదా. అది కాకుండా మాస్టర్ ఏం చెప్తున్నాడంటే ప్రతి ఒక్క కుచ్చు కూడా సమానమైన సైజులో రావాలి అంటే ఒక ఫార్ములా చెప్తాను. ఆ ఫార్ములాను బేస్ చేసుకొని మీరు కనుక స్టిచ్ చేస్తే అన్నీ కూడా కరెక్ట్గా లెంత్ వస్తుంది అని చెప్తున్నారు. సో అదేంటి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాము. కొత్త వాళ్ళు కూడా ఈ ఒక్క ఫార్ములా యూజ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి, లేదు అనుకుంటే నార్మల్గా అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లెహంగా యొక్క లెంత్ అయితే కట్ చేసేసుకుందాం. 4 భాగాల కిందకి ఫోల్డ్ చేసేసుకొని మనకి ఎంతైతే పొడుగు కావాలో అందులో నుండి ఒక 2 ఇంచులు తగ్గించుకోండి. మనకి 42 ఇంచుల పొడుగు కావాలి అనుకోండి, 40 ఇంచులకి కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి పైన 2 ఇంచులు బెల్ట్ యాడ్ చేస్తాం కదా, కింద 40 ఇంచులు పైన ఒక 2 ఇంచులు, మొత్తం 42 ఇంచులు అవుతుంది. కాబట్టి ఒక 2 ఇంచులు మనకి ఎంత కావాలో అందులోనే 2 ఇంచులు తగ్గించుకొని కింద గేర్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే 8 భాగాలుగా అయినా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మనకి కత్తెర పట్టుకునే సామర్థ్యం బట్టి మనం ఎన్ని ఫోల్డింగ్స్ అయినా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ మనం లెహంగా యొక్క పొడుగు అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెహంగా పొడుగు కట్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత పై దీనికి ఏం కావాలి, ఇంకా లోపల లైనింగ్ కావాలి కదా. సో లైనింగ్ కూడా ఇక్కడ కట్ చేసేసుకుందాం. చూడండి, లైనింగ్ కటింగ్ అయితే పెద్దగా ఏం లేదు. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం తక్కువ ఉండాలి, కిందికి కట్ చేసుకోవాలి అవునా. సో కిందికి కట్ చేయకుండా నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే ఫాల్ లాగా పట్టేసినట్టు ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఈ పైన ఉన్న క్లాత్ చూడండి, ఇది వచ్చేసి మనం బెల్ట్ కోసం అయితే యూజ్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత పొడుగు ఉంది అనేది మనం ఇంచ్ సైజ్ చూస్తాం చూడండి. ఇంచ్ సైజు టేప్తోనైతే కొలుచుకోవాలి. మొత్తం ఎన్ని మీటర్లతో సంబంధం లేదు, ఇట్లా ఇంచు సైడ్ కొలుచుకోండి. ఇప్పుడు ఇలా కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చిందంటే 180 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ 180 ఇంచుల నుండి నేను 2 ఇంచులు తీసేస్తున్నా. ఎందుకు అంటే మనం లెహంగా కుట్టేటప్పుడు స్టార్టింగ్ అండ్ లాస్ట్ పొజిషన్లో ఒక 1 ఇంచ్ అనేది కుట్టు కోసం పోతుంది కదా. సో ఇక్కడ ఒక 1 ఇంచు, లాస్ట్కి ఒక 1 ఇంచు కలిపి మొత్తం 2 ఇంచులు అయితే తీసేస్తున్నా. అప్పుడు ఎంత వచ్చింది, 178 ఇంచులు. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది అని అంటే మన నడుము కొలత వచ్చేసి 26 ఇంచులు ఉంది. ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండదు కదా, కొంచెం లూజ్ కావాలి కదా, లూజ్ కోసం 4 ఇంచులు తీసుకున్నాం. అంటే మొత్తం 30 ఇంచులకి రెడీ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే 178 డివైడెడ్ బై 30 ఇంచులు చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 5.9 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది గుర్తు పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం స్టిచ్ చేసేటి వచ్చేసి 1 ఇంచు కుచ్చులు. ఓకేనా? ఇప్పుడు మనం ఇంతకుముందు స్టార్టింగ్లో అటొక 1 ఇంచ్ ఇటొక 1 ఇంచ్ తీసేసినాం కదా, ఈ 1 ఇంచ్ అనేది మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ ప్లేస్ నుండి 5.9 ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు 5.9 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు 5.9 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం కదా, ఆ పాయింట్ దగ్గర నుండి లోపల సైడ్ ఒక 1 ఇంచ్ ఇది ఒక పాయింట్ ఒకటి అన్నట్టు. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి మళ్ళీ ఆ లాస్ట్ మార్కింగ్ దగ్గర నుండి 5.9 ఇంచులకి పెట్టేసుకోండి. ఆ తర్వాత 5.9 ఇంచుల నుండి లోపలికి ఒక 1 ఇంచు పెట్టేసుకోవాలి. ఎన్ని కుచ్చులు ఉన్నా కూడా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఆ కార్నర్ దగ్గర నుండి 5.9 ఇంచులు, 5.9 ఇంచుల దగ్గర నుండి లోపలికి 1 ఇంచు, ఈ విధంగా మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత స్టిచ్ ఏ విధంగా వేయాలో చూడండి. ఫస్ట్ ఒక 1 ఇంచ్ అనేది వదిలేసినాం కదా, అక్కడ వరకు కుట్టు పెట్టేసుకోండి. ఇక్కడ 5.9 ఇంచు నుండి 1 ఇంచు పెట్టేసుకున్నాం కదా, ఆ 1 ఇంచు దగ్గర పట్టుకొని స్టిచ్ అయితే చూడండి. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఈ 1 ఇంచు పట్టుకున్నాం కదా, 5.9 ఇంచు నుండి లోపలికి 1 ఇంచు తీసుకోలేదా, అక్కడ పట్టేసుకొని ఈ 5.9 ఇంచుల మార్కింగ్ దగ్గరికి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో ఒకవేళ మీకు ఫార్ములా ఇప్పటివరకు అయితే అర్థమైంది, కుట్టడం కనుక మీకు కన్ఫ్యూజ్ అయి ఉన్నది అని అనుకోండి, అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని నేను చూపించిన విధంగా మీరు ట్రై అయితే చేయండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను అప్కమింగ్ వీడియోస్లో ఒక పట్టు క్లాత్ పైన చూపిస్తాను. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మొత్తం కొంచెం కలర్స్ ఎక్కువ ఉండి కనబడట్లేదు కదా, మ్యాక్సిమం నేను ఇంకొక దానిపైన చూపించడానికి అయితే ట్రై చేస్తాను. కానీ అంతకంటే ముందు మనకి ఈ మెథడ్ ఫాలో అవ్వడం వల్ల ఏంటి అంటే తక్కువ క్లాత్ ఉన్నా కూడా కుచ్చులు అనేవి ఈక్వల్ సైజుకి వచ్చేస్తాయి. కొందరు ఏంటంటే కుట్టే వాళ్ళు ఒక దగ్గర ఎక్కువ పెడతారు, ఒక దగ్గర తక్కువ పెడతారు, అప్పుడు మనకి నీట్గా అయితే రాదు. సో ఇదే మెథడ్లో మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కుట్టు పెట్టేసుకోవాలి. సేమ్ లైనింగ్ కూడా ఇదే మెథడ్లో ఫాలో అవ్వాలంటే అవసరం అయితే ఏం లేదు, ఈ మెథడ్లో అయినా ఫాలో అవ్వచ్చు. ఈ విధంగా తీసుకోవడం వల్ల కుచ్చులు అనేవి మనకి ఈక్వల్ డిస్టెన్స్తోనే వస్తాయి. చూడండి, నేను ఇక్కడ ఎందుకు చూపించినాను అంటే ఇంతకుముందు మనకి అక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా కనబడలేదు, ఇక్కడ లైనింగ్ కదా నీట్గా ఉండి కనబడుతుంది, అందుకోసం నేను ఇక్కడైతే చూపించినాను. మరి లైనింగ్ కూడా సేమ్ అదే 5.9 ఇంచులే తీసుకోవాలా అంటే కాదు. ఎందుకు అంటే ఇది వచ్చేసి మనకి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సేమ్ కొలుచుకొని మళ్ళీ డివైడెడ్ బై 30 చేసి తీసేసుకోవాలి. 30 ఫిక్సా కాదు, నడుము కొలత. ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రిల్ అనేది సైజ్ అనేది సేమ్ లెంత్తో వస్తుంది. ఒకవేళ ఇప్పుడు మీరు కౌంట్ చేసుకుంటే ఇక్కడ ఎన్ని కుచ్చులు వస్తాయి అంటే 30 కుచ్చులు వస్తాయి. ఎందుకు? మన నడుము కొలత ఎంత 30, మనం పెట్టిన కుచ్చు సైజ్ ఎంత 1 ఇంచ్. అప్పుడు మనకి 30 కుచ్చులు అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను స్టిచ్ కూడా చూపిస్తున్నాను, ఇందులో ఏముంది అని అనుకుంటారు కదా, కాకపోతే జస్ట్ నార్మల్గా కుట్టు పెట్టేసినాం అనుకోండి, ఇక్కడ ఏమవుతుందంటే కుచ్చు అనేది రివర్స్ అయిపోతుంది. లైనింగ్ది కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ది కానీ కొంచెం రివర్స్ అయినా కూడా అక్కడ మనకి మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఇంకా రివర్స్ పడ్డది అనుకోండి, కుచ్చు అనేది రివర్స్ అయిపోయి షేప్ అంటే నిల్చున్నట్టుగా కిందికి కాకుండా అడ్డం పడిపోయినట్టు కనబడుతుంది. సో ఖచ్చితంగా కుట్లు కలిపి స్టిచ్ చేసేటప్పుడు ముందుది వెనకాలది కలిపి స్టిచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా స్టిచ్ వేసేసుకోండి, ముడత అనేది రాకుండా స్టిచ్ వేసేసుకోవాలి. సో దీని యొక్క బ్లౌజ్ కూడా నేను డిజైనర్ బ్లౌజే కట్ చేసి స్టిచ్ చేసినాను ఆల్రెడీ. నేను దాని వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
ఒకవేళ లింక్ అనేది కింద అయితే యాడ్ చేస్తాను. ఇది ముందు పోస్ట్ చేస్తున్నా, బ్లౌజ్ ముందు పోస్ట్ చేస్తున్నా తెలియదు, కాకపోతే ఖచ్చితంగా నేనైతే డిజైనర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసినాను. దాని లింక్ అయితే కింద యాడ్ చేస్తాను, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇది వచ్చేసి మెయిన్గా కాలేజ్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. దీనిపైన బ్లౌజ్ lehanga అంటే ఎవరైనా స్టిచ్ చేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ మెథడ్లో స్టిచ్ చేసుకుంటే కుచ్చులు అనేవి ఈక్వల్ సైజు లాగా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ విధంగా నడుము దగ్గర కుట్టు అయితే వేసేసినాం కదా, ఇంకొక కుట్టు కావాలి అనుకుంటే వేసేసుకోండి. ఆ తర్వాత ఇటు సైడ్కి నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్, చూడండి కుచ్చులు అనేవి ఈక్వల్గా వచ్చేసినాయి. ఆ తర్వాత ఇక్కడ సైడ్కి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఎందుకంటే పోగులు కనబడకుండా ఉండాలి అంటే లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ ఒకేసారి ఫోల్డింగ్ అనేది నాకు కష్టమవుతుంది ఈ క్లాత్కి, ఎందుకంటే పైన మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంది, కింద లైనింగ్ వచ్చేసి 4 మీటర్స్ ఉంది. అసలు నాకు వెయిట్ అనేది ఆగడం లేదు నా హ్యాండ్కి. సో అందుకోసమే చేసి ఫస్ట్ ఈ విధంగా ఒక కుచ్చు ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రెండు సమానం ఉంది. సో అప్పుడు ఏం చేసినాను అంటే కింద ఉన్న లైనింగ్ అనేది కిందికి ఒక 2 ఇంచులు ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. కిందికి 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మీకు లంగా అనేది నిల్చున్నట్టు ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్కి మన ఫాల్ వేసినా వేయకపోయినా. ఇప్పుడు లోపల సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే పోగులు రాకుండా ఉంటుంది. ఒకవేళ మనకి ఇంకా గేరా ఎక్కువ కావాలి అనుకుంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు రెండు సైడ్లు కూడా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత పైనుండి ఒక 3.5 ఇంచులు 4 ఇంచులు వదిలేసేయండి. జిప్ అయితే పెట్టుకోవాలి ఈ ప్లేస్లో. సో నా దగ్గర జిప్ అయితే ప్రజెంట్ ఈ కలర్ లేదు, అందుకోసం వచ్చేసి నేను ఇక్కడైతే హుక్స్ కాజాలు అయితే స్టిచ్ చేస్తాను. 2 హుక్స్లు 2 కాజాలు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. జిప్ ఉంటే జిప్ అయితే వేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలిపి స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు కిందదంతా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ నడుము అయితే బెల్ట్ రెడీ చేసుకుందాం. ఈ బెల్ట్ కోసం నేను 2 ఇంచుల బెల్ట్ 2 ఇంచుల పట్టీ అనేది తీసేసుకున్నాను. 2 ఇంచుల పట్టీ తీసేసుకొని ఫస్ట్ లైనింగ్కి జాయిన్ చేసేస్తున్నా. యాక్చువల్గా ఇది కాటన్ ఉందనుకోండి, దీనికి ఇట్లా డబుల్ డబుల్ స్టిచెస్ అయితే అవసరం లేదు. ఇది కూడా మనకి ఏంటిదంటే ఇది క్రేప్. సో క్రేప్ కాబట్టి జారుతుంది, అందుకోసమే నేను ఇలా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. లేదు అనుకోండి కాటన్ అనుకోండి, డైరెక్ట్ దీన్ని మధ్యలో పెట్టేసి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకున్నాను కదా, ఇటు కార్నర్కి కూడా స్టిచ్ వేసేసుకొని ఇది ఎంతైతే వెడల్పు కావాలో అంత వెడల్పుతోనే నేను కట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు 2 ఇంచుల పట్టీ తీసేసుకున్నాను కదా, ఈ పట్టీ వచ్చేసి 5 ఇంచులకి కట్ చేసేసుకోండి. సో ఖచ్చితంగా మీ పిల్లలకైతే ట్రై చేయొచ్చు. మళ్ళీ ఈ సైజ్ కావాలి ఆ సైజ్ కావాలి అని అనాల్సిన అవసరం లేదు. మన నడుము కొలతకు తగ్గట్టుగా కుచ్చులు అనేవి కుట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫార్ములా అయితే చెప్పినాను కదా, సేమ్ అదే ఫార్ములా. ఇక్కడ స్టార్టింగ్లో ఎక్కువ ఉంటుంది కదా, ఈ స్టార్టింగ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి.
ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే అందులో ఒకవేళ డోరీ పెట్టినా లేదు అనుకుంటే మనకి పోగులు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ వేసేసుకుందాం. ఇది మళ్ళీ మనకి పెద్ద టాస్క్, ఎందుకంటే ఇవి రెండు కలిపి కుట్టు పెట్టేటప్పుడు లోపల ఉన్న లైనింగ్ కానీ పైన ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక కుచ్చు కానీ అటు ఇటు జరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఆ విధంగా జరగకుండా కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం స్టిచ్ అయితే వేసేసుకోండి. మెయిన్గా మనకి కుచ్చుల దగ్గర డిస్టర్బ్ కాకుండా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకే, ఇదే విధంగా లాస్ట్ వరకు అయితే స్టిచ్ వేసేసుకున్నాం కదా. లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సేమ్ ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇంతకుముందు మనం అటు సైడ్ ఫోల్డ్ చేసేసినాం కదా, సేమ్ అదే మెథడ్లో ఇక్కడ కూడా రివర్స్లో ఫోల్డ్ చేసేసుకోండి. దీనికి పిన్స్ కావాలి అంటే పిన్స్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే అంత హెవీ వెయిట్ lehanga అనేది పిన్స్కి ఆగదు కదా, అందుకోసమే నేను డోరీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీన్ని మనం రెండు రకాలుగా స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా రివర్స్ తీసేసుకొని ఈ వెనకాల సైడు స్టిచ్ వేసేసుకోవచ్చు. ఈ ఖర్చు ఉంది కదా, ఖర్చు అనేది లోపలికి పోయే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా తీసుకుంటే ఇక్కడ తీసుకోండి, లేదు అని అనుకుంటే మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ పైన సైడ్ అయినా స్టిచ్ వేసేసుకోవచ్చు, అది మన ఇష్టం. కుట్టు అనేది మన ఫ్లెక్సిబిలిటీతోని కుట్టు అయితే వేసేసుకోండి, మీకు మీ ఇష్టం. రెండు సైడ్లో కూడా ఈ lehanga అయితే నీట్గా అనిపించింది నాకైతే. కుట్టిన తర్వాత అనిపించింది దీన్ని రెండు రకాలుగా కూడా వేసేసుకోవచ్చు అనేసి. ఎందుకంటే మీరు కూడా చూపిస్తాను చూడండి, లాస్ట్లో లోపల సైడ్ కూడా అసలు ఎక్కడ ఖర్చు కనబడకుండా చాలా నీట్గా ఉంది. ఒక్క దగ్గర మాత్రం ఖర్చు కనబడింది. ఆ ఒక్క దగ్గర కూడా ఖర్చు కనబడకుండా కుట్టు కనుక పెట్టేస్తే మనకి రెండు సైడ్లో వేసుకునే విధంగా ఉండేది కదా, 2 in 1 అని తర్వాత అనిపించింది. సో క్రేప్ క్లాత్ కూడా lehanga లాగా వాడచ్చా అనే డౌట్ మనకి నాకైతే అప్పుడు వచ్చేసింది. చూపిస్తాను చూడండి లాస్ట్లో ఎంత నీట్గా కనిపించిందో. అసలు మెయిన్ దానికంటే ఇటు సైడ్ ఎక్కువ నీట్గా అనిపించింది, ఎందుకంటే ప్లేన్ ఉంది కదా, ప్లేన్ పైన బార్డర్ హైలైట్ అనిపించింది. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, మీకు ఒకవేళ మీకు ఇదిగో చూడండి ఇక్కడ కుట్టు అనేది డబుల్ కుట్టు పడింది కుచ్చు మీద, అది ఓపెన్ చేసి మళ్ళీ ఇక్కడ కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను చెప్పినాను కదా ఎంత కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకున్నా కుట్లు అక్కడ కుచ్చుల దగ్గర రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని, ఆ విధంగా రివర్స్ రాకుండా కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఎంత కరెక్ట్గా స్టిచ్ చేసినా కూడా అదే ప్రాబ్లం అయితే వచ్చేసింది నాకు. సో ఒకసారి మీరు అదే విధంగా ఒకసారి ఓపెన్ మీకు lehanga చూడండి. lehanga చూస్తే నీట్గా ఎంత బాగా కనబడుతుందో. ఇదిగోండి ఈ కుచ్చు ఒకటి లేకపోతే మాత్రం మనకి కుట్టు అనేది రివర్స్ కుట్టుకుంటే రెండు విధాలుగా వేసుకోవచ్చు.